ఈ కొత్త సంవత్సరం అందరికీ కొత్తగా ఉండాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది ఆకాంక్షలు.
హాయ్ గాయ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. So morning morning early in the morning early in the morning in the sense six thirty seven o'clock అనమాట. టైమింగ్స్ కూడా చెప్పేస్తున్నాను. సో మాకు నిద్ర లేచిన వెంటనే మా రూమ్లోకి సన్లైట్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. సో ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అయిపోయిన వెంటనే బాబుకి మా హస్బెండ్కి ఇద్దరికి, తనకేమో బెడ్ కాఫీ తీసుకొచ్చాను, బాబుకేమో పాలు. సో బాబుకైతే ఈరోజు అలానే తాపించేసాను. ఎవ్రీడే అయితే మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేయించి లేదా ఏదంటే కొంచెం ఫేస్ వాష్ చేయించిన తర్వాత పాలు ఇస్తాను అనమాట. ఈరోజు నేను మార్నింగే ఫ్రెష్ అయిపోయాను, సిక్స్కి అలా లేచాను. సిక్స్ లేచిన వెంటనే నీళ్ళైతే కాచి ఆల్రెడీ పెట్టేశారనమాట మా అత్త. సో వెంటనే స్నానం చేసేసి బాబుకి పాలు, నేనేమో కాఫీ తెచ్చుకున్నాను అనమాట. నేను మా హస్బెండ్కి కాఫీ తెచ్చుకున్నాము. సో తెచ్చిన వెంటనే నా బాబుతోని కిసెస్ అడుగుతున్నాను అనమాట.
కాదు, మమ్మీ చెప్పిన మాట నువ్వు
అస్సలే చాలా మిస్ అవుతాం కదా, ఫైవ్ డేస్ ఉండను, సో చాలా మిస్ అవుతున్నాను.
చెప్పు. వింటా మమ్మీ అని చెప్పు.
లాస్ట్ ఇయర్ ఉగాది వ్లాగ్ ఉన్నా కూడా నేను సెర్చ్ చేసి లింక్ బయోలో ఇచ్చేస్తాను, చూసేయండి.
వింటా నన్నా నన్నా.
ఈ ఇయర్ అయితే ఇలా చాలా సింపుల్గా చేసేసుకున్నాం అనమాట. బిఫోర్ డే వ్లాగ్ కూడా పోస్ట్ చేస్తాను నెక్స్ట్ డేకి. ఆ ఉగాది రోజు కన్నా బిఫోర్ డే ఎక్కువ కష్టం ఉంటుంది అనమాట, క్లీనింగ్ అంతా ఎక్కువ ఉంటుంది, టైం పడుతుంది. అండ్ ఎర్లీ మార్నింగ్ లేచేసాం కదా, కాఫీ తాగిన వెంటనే ఫస్ట్ నేను గడపలకంతా పూజ చేసేసాను అనమాట. పసుపు కుంకుమ అలా చేసి. యాక్చువల్లీ నేను కొంచెం దూరం ఈరోజు పూజకి, బట్ స్టిల్ ఏదో అలా అలా మేనేజ్ చేస్తున్నాం అనమాట. పూజ నా తరపున చేయట్లేదు, మా హస్బెండ్ చేస్తున్నారు ఈరోజు పూజ. ఈరోజు కొంచెం దూరం ఉంటున్నాను అనమాట పూజ వాటికంతాను, ఎక్కువ లేను, సో ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వలేదన్నమాట, అందుకే వ్లాగ్ తక్కువ ఉంది. సో నేనేం చేస్తానో మాత్రమే చూపిస్తాను, వాళ్ళు ఏం చేస్తారో నేను చూపించాను కాబట్టి. సో పూజ పూజ ఏం చేసామనేది కొంచెం దూరం అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఈరోజు కుకింగ్ స్టార్ట్ చేసేసాను ఆల్మోస్ట్ ఎయిట్ ఓ క్లాక్కి. కొంచెం టైం తీసుకున్నాం అనమాట, కాఫీ తీసుకొని బాబుని కొంచెం ఆడించుకున్న తర్వాత బ్రేక్ తీసుకున్న తర్వాత ఎయిట్కి నేను వంట స్టార్ట్ చేశాను, ఇంకా టైం అవుతుంది అనేసి. సో ఆలోపు మా అత్త, అంటే మనంకి ఉగాది అంటే పూర్ణం పోలీలు వస్తాయి కదా, పోలీలు చేసుకుంటాం. అండ్ మేమైతే నేనైతే ఎక్కువ లిస్ట్ కొంచెం తక్కువే అనమాట. బజ్జీలు, తర్వాత అప్పలాలు, చిత్రాన్నం, లెమన్ రైస్, తర్వాత ఏమో వచ్చేసి పూ ఇది చేశాను అనమాట, పొటాటో ఫ్రై చేశాను. చాలా ఇష్టం నాకు, మా అమ్మ స్టైల్ చేశాను అనమాట. నాకు మా అమ్మ స్టైల్లో చేయడమే నచ్చుతుంది. అలాంటి పొటాటో కర్రీ రైస్ లేక బాగుంటుంది అనమాట మా అమ్మ చేసే స్టైలు. సో ఆ స్టైల్ చేసామన్నమాట. ముందుడే అనుకున్నాను, నాకు అలా తినాలనిపించింది, మా అమ్మ చేతి వంట తినాలనిపించింది. కానీ ఎక్కడ ప్రాప్తి ప్రాప్తే లేకుండా పోతుంది, ఎప్పుడు వెళ్ళను, అక్కడికి వెళ్ళినా కూడా నేనే వంట చేస్తాను కాబట్టి ఇంకా తప్పట్లేదు. సో వంట అంతా అయిపోయింది, చూపించాను లెమన్ రైస్, ప్లెయిన్ రైస్, బజ్జీలు, తర్వాత ఏమో ఆలుగడ్డ ఫ్రై అంటే ఉర్లగడ్డ తాలింపు, మజ్జిగ తిరువాత చేసేసాను. చారు అనమాట, ఇది పోలీల చారు, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ బాబు వచ్చేసి నేను స్నానం నేనేదో వర్క్ చేసుకుంటున్నాను, బాబుకి వాటర్ అలా పెడుతున్నాను. అలా వచ్చేసి వాడు బజ్జీలు ఇలా చేస్తానమాట. నార్మల్గా బజ్జీ కట్ చేసి అందులోకి ఆనియన్స్, క్యారెట్, కొంచెము నిమ్మ లెమన్ రైస్, లెమన్ జ్యూస్ అలా పిండి ఇచ్చి తీస్తాననమాట. వెన్ బ బజ్జీలు చూసిన వెంటనే నా కొడుకేమో వాళ్ళ డాడీ దగ్గర, వాళ్ళ నానమ్మ దగ్గర ఇలా చేయించుకున్నాడనమాట. నేను చూసి షాక్. వాడికి చాలా ఇష్టం, ఫుడ్ బాగా తింటాడనమాట. ఫుడ్ అంటే చాలా ఇష్టము. అండ్ బాబుకి కొత్త బట్టలు అయితే ఇవి తీసుకొచ్చాను. లాస్ట్ టైం షాపింగ్ వీడియో ఉంటే నేను నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. ఆ వీడియో కంటిన్యూషన్ చూడండి, ఎంత షాపింగ్ చేశాను మీకే తెలుస్తుంది. సో బాబుకైతే స్నానం చేపించేసి బట్టలు వేసేసాను అనమాట. నేను ఇక్కడ పల్లెటూరు కదా, అస్సలు అంటే ముందు అంతగా నన్ను పట్టించుకోకపోయేవాళ్ళు. ఇప్పుడు నేను బొట్టు పెట్టుకోకపోయినా, కమ్మలు లేకపోయినా నా ప్రాణం తీసేస్తారనమాట. సో లేచిన వెంటనే కొద్దిసేపు అయిన వెంటనే ఫస్ట్ కమ్మలు పెట్టేసుకున్నాను. ఈ కమ్మలు గోల్డ్ అయితే నేను ఎప్పటికీ పెట్టుకోనండి, నాకు గోల్డ్ ఎక్కువ నచ్చదు. కానీ పల్లెల్లోకి వచ్చిన వెంటనే నేను కమ్మలు పెట్టేసుకొని గోల్డ్ వేసుకున్నాను అనమాట. అంటే ఇంకా తప్పదు కాబట్టి. నాకు చాలా సింపుల్గా ఉండడం ఇష్టము. సో ఇక్కడికి వచ్చేసరికి ఇంకా ఇవన్నీ అలవాటు అయిపోయింది నాకు కూడాను. అంటే కామనే కదా, సో పల్లెటూరులో కమ్మలు పెట్టుకోవు, గాజులు వేసుకోవు, బొట్టు పెట్టుకోవు అంటారనమాట. నేను అవన్నీ ఫాలో అవ్వను. నేను ఫాలో ఈ మధ్య కాలంలో అమ్మాయిలు తాళి బొట్టు కూడా తీసి పక్కన పెడుతున్నారు. కానీ అలా చేయాలని నా ఉద్దేశం కాదు. బట్ నేను దాని తాళికి కూడా వాల్యూ ఇస్తాను. నేనైతే నా తాళి కట్ అయిపోయినా కూడా పసుపు తాడుతోనే almost fifteen days twenty days అలా ఉన్నానన్నమాట. నేను అంత ఇంపార్టెన్స్ ఇస్తాను, నా ప్రయారిటీస్ ఉంటాయి తాళి బొట్టుకి. కానీ నేను బొట్టు పెట్టుకోను అంటే అప్పటికప్పుడు ఫ్రెష్ అయ్యి బయట వచ్చి ఉంటా, ఆలోపే మీరు చూసేలోపు నేను బొట్టు పెట్టేసుకో ఉండాలన్నమాట. చెప్పాలంటే నేను ఇక్కడ ఊర్లో ఎక్కువ లేను కాబట్టి నా బొట్టులు, నా గాజులు కూడా నాకు ఇక్కడ ఎక్కువ లేవు. సో అవన్నీ వాళ్ళకి తెలియదు కదా, వెంటనే మాట అనేస్తారనమాట. సో దానికోసమని వచ్చిన వెంటనే గాజులు వేసుకొనేసి, గాజులు ఎక్కువగా ప్రిఫర్ చేయను. ఎందుకంటే నేను పగి నాకు కొంచెం ఆత్రం ఎక్కువ, దేనికైనా కానీ పనితనం పని వరకు అయితే మాత్రం కొంచెం ఆత్రం ఎక్కువ, తొందరగా చేసేసే పోయేసి తగిలించుకుంటూనే ఉంటాను. అలా చాలాసార్లు జరిగింది. అందుకే నేను బ్యాంగిల్స్ ఎక్కువ ప్రిఫర్ చేయను. శారీ వేసుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా బ్యాంగిల్స్ వేసుకుంటా, వన్ ఆర్ టూ మెయింటైన్ చేస్తాను. ఇప్పుడు కూడా పూజలు చేయాలి, ఈరోజు ఫెస్టివల్ కాబట్టి నేను బ్యాంగిల్స్ పొద్దుననే వేసేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అప్పలాలు మర్చిపోయాను, అప్పలాలు పెట్టాను. ముగ్గురికి ప్లేట్లకు అరేంజ్ చేసుకున్నాను. అన్ని ఐటమ్స్ పెట్టలేదు నేను, ఎంత తినగలమో అంత మాత్రం పెట్టుకున్నాను అనమాట. బాబు కూడా ఫుడ్ తింటున్నాడు. బాబు మమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు అనేసి వానికైతే మొబైల్ ఇచ్చేసామన్నమాట, కొద్దిసేపు తినని అనేసి. ఎందుకంటే ఆల్రెడీ లెవెన్ థర్టీ అవుతుంది. సో ఇంకా ఆకలి తట్టుకోలేము కాబట్టి ఇలా కానిచ్చేసామన్నమాట. మనకి మొబైల్ ఇచ్చేస్తే వాడు కొంచెంసేపు రైమ్స్ చూసుకుంటాడులే, మేము ఫుడ్ తినొచ్చు అనేసి పీస్ఫుల్గా తింటున్నాం మనం అయితే ఇక్కడ. ఉగాది అంటే మీకేం గుర్తొస్తుంది? నాకైతే ఉగాది పచ్చడి తినలేదనుకుంటున్నారా? పూజ టైంలోనే అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. అండ్ మేము ఇక్కడైతే బెల్లం అండ్ వేపాకు అందరికీ ఊరంతా పంచుతాము. మా స్పెషల్ అది. ఊర్లో అందరూ మా ఇంటికి వచ్చి వేపాకు బెల్లం పంచుతారు. తీపి అండ్ చేదు రెండు పంచుతారు. మేము కూడా అందరి ఇంటికి వెళ్ళి తీపి అంటే వేపాకు బెల్లం పంచుతామన్నమాట. అండ్ ఇక్కడ మేము చేసేది ఏంటంటే అమ్మవారికి ఉంటారు కదా, మా గ్రామ దేవత వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పూజ చేస్తామన్నమాట. మరి మీ ఇంట్లో ఉగాది అంటే ఎలా సెలబ్రేట్ చేస్తారు? అండ్ మేము పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకుంటాం. స్టార్టింగ్లో చూసారు కదా, మేమైతే బట్టలు పెట్టుకుంటామని వాళ్ళకి నచ్చింది నచ్చింది వండి పెట్టి బట్టలు పెట్టుకుంటాం అనమాట. అండ్ నేను అందుకే ఇలాంటి బజ్జీలు ఆహ్, పళ్ళెం తాలింపులు అండ్ అలా చేస్తామనమాట. మీ మీరు ఉగాది అంటే ఏం స్పెషల్ చేసుకుంటారో చెప్పండి. నాకైతే మా అమ్మ ఇంకా ఉగాది అంటే పచ్చికాయతో కొబ్బరికాయ ఉంటది. పచ్చి కొబ్బరికాయతో పాలు చేస్తారండి. పాలు చేసి పోలీలకేసుకుంటారు. చాలా టేస్టీగా ఉంటది. ఈరోజు నాకు పాసిబుల్ అవ్వలేదు. టైర్డ్ అయిపోయాను. నేను నిన్ననే బెంగుళూరు నుంచి వచ్చాను. వచ్చి ఇంటి నుంచి ఇంటి పనులు, బయట షాపింగ్ పనులు అన్నీ చేసేసరికి చాలా అలసిపోయాను. అందుకే చేయడానికి అవ్వలేదు. సో, టుమారో టుమారో పాసిబుల్ అయితే చేసుకోవాలనమాట. మా అమ్మ రెగ్యులర్‌గా వినాయక చవితికి, ఉగాదికి ఎటువంటి ఫెస్టివల్స్ ఉన్నా నేను చేసిన రెసిపీస్ పక్కా అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి మా ఇంట్లో. ఆహ్, సో, అవే అలవాటు పడ్డాను నేను. మా అమ్మ ఏం చేస్తదో అదే పూజా విధానం, అదే వంట విధానం అన్నీ అవే అనమాట. నాకెందుకో మా అమ్మ చేసేది చాలా నచ్చుతుంది. సో, మా అమ్మ ఏం చేస్తుందో దాన్నే ఫాలో అప్ అయిపోతాననమాట. తను చేసే వంట కూడా అంతే. తన స్టైల్‌లోనే నేను కుక్ చేస్తాను. తన స్టైల్, నా స్టైల్ రెండు ఒకేలా కొంచెం ఆహ్, ఒకేలా ఉంటాయన్నమాట. తన స్టైల్‌లో నేను వంట చేస్తాను. అండ్ ఏదైనా అంటే ర నేను రసం అండ్ చట్నీలు కొన్ని అయితే మా అమ్మ ఎలా చేస్తుందో అలానే చేస్తాననమాట. పళ్ళెం అలాంటివి. అండ్ ఇక్కడ వాళ్ళ నాన్న అంగళ్ళకి వెళ్ళారనమాట. ఆలోపు బెంగుళూరుకి వెళ్ళిపోయాడేమో అని ఇలా అరుస్తున్నాడు. ఎంత బాధపడతారో కదా! నాకు ఈ అనిపించింది. మేము ఎక్కడైనా పక్కనకి వెళ్ళామనుకో సాల్ సరిపోద్ది. అమ్మ బెంగుళూరుకి వెళ్ళిపోయారేమో, లేరేమో అనేసి చాలా బాధపడతాడు పిల్లాడు. సో, ఇప్పుడైతే ఈవినింగ్ శారీ కట్టుకున్నాననమాట. జస్ట్ కొన్ని ఫోటోస్ ఫోటోస్ తీస్ తీసుకుందాం అనేసి. చాలా రోజులైపోయింది ఫోటోలు కానీ తీసుకొని. సో, టైం అయింది. ఈ శారీ అయితే నాకు మా ఆడబిడ్డ తెచ్చిందనమాట. బాబుకి పుట్టింటికలు తీసాం కదా! ఆ టైంలో నాకు చాలా నచ్చింది కలర్ కాంబినేషన్. నా దగ్గర ఇలాంటి కలర్ కాంబినేషన్ శారీస్ లేవు. సో, అది చూసిన వెంటనే ఈరోజు బ్లౌజ్ స్టిచ్ చేయించాను. మార్నింగ్ తీసుకెళ్ళి ఇచ్చాను. ఈవినింగ్ ఇచ్చేసారనమాట. అండ్ బాబుకి రాధాకృష్ణలో తీసుకున్నాను బట్టలు. చాలా బాగున్నాయి. సాఫ్ట్‌గా ఉంది ఫ్యాబ్రిక్. కొంచెం కాస్ట్‌లీ అనిపించాయి. కాస్ట్‌లీ అయినా బట్టల ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. వర్త్ అనమాట. ఆ బడ్ అమౌంట్ పెట్టొచ్చు. శివాకి కూడా అంతేనే, అక్కడే రాధాకృష్ణనే కొనేసుకున్నాం అనమాట. ఇక్కడ కొన్ని ఫొటోస్ పోజెస్ ఇమ్మంటే నా కొడుకు అస్సలు ఫోటోలు తీయించుకోడు. ఆహ్, ఇంకా తప్పదు కాబట్టి పిల్లలతో అంతే, వాళ్ళు అలానే ఉంటారు. మనకు ఎంత పాసిబుల్ అయితే అంత మాత్రం చేయాలి. అండ్ నేనైతే మంచిగా కొన్ని ఫొటోస్ తీసుకున్నాను అనమాట. మరీ అంత బాగా నచ్చలేదు, ఎందుకంటే హెయిర్ తక్కువ ఉంది కదా, షార్ట్ చేయించుకునేసాను. అండ్ నిన్న వెళ్ళి హెయిర్ కట్ కూడా చేయించేసుకున్నాను అనమాట. ఆ వీడియో అది అన్ని మొత్తం కలిపేసి రేపటి వీడియోలో వ్లాగ్ పోస్ట్ చేస్తాను, చూసేయండి. మరి మీరు ఉగాదికి ఏం చేస్తారు స్పెషల్గా? నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఉగాది పచ్చడి, పూర్ణం పోలీలు కాకోకుండా, అంటే ఆహ్, వేపాకు బెల్లం కాకోకుండా వేరే ఏం చేస్తారో, అంటే మేమైతే బట్టలు పెట్టుకుంటున్నాం పెద్దవాళ్ళకి. కొంతమంది ఒక్కొక్కలాగా చేస్తారు కదా, నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ వాళ్ళకు కూడా అంటే వాళ్ళ సమాధులు ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసి ఆహ్, పూజలు చేస్తామన్నమాట. ఎందుకు నేను అవన్నీ చూ వీడియోలో చూపించలేదంటే నేను ఈ ఈరోజు పూజలకి అలాంటి వాటికి కొంచెం దూరం అనమాట. అందుకే నేను చూపించలేదు. అందుకే లెంత్ వీడియో కూడా లేదు. నేనేం చేశానో మాత్రం చాలా తక్కువనే చూపించాను. ఆహ్, పూజవన్నీ ఎక్కువ ఏం లేవు. అండ్ ఇక్కడ నా కొడుకు హ్మ్, వేపాకు, వేప పువ్వు, బెల్లం తిన్నాడు, నచ్చలేదు. తర్వాత మ్యాంగో తిన్నాడు, నచ్చలేదు. అండ్ నెక్స్ట్ అయితే చింతకాయ తింటూనే ఉన్నాడు. చింతకాయ బాగా నచ్చేసింది. అంటే పులుపు, వగరు, ఉప్పు, కారం అన్నీ వేసేసానమాట. కింద కప్లో ప్రిపేర్ చేసి పెట్టాను. పైనేమో ఇవి తీసుకొచ్చానమాట.
బేసిక్‌గా మనం న్యూ ఇయర్ రోజు సెలబ్రేట్ చేసుకుంటాం గదా! కానీ మనకు అస్సలు సిసలైన సంవత్సరం స్టార్ట్ అయ్యేది, కొత్త సంవత్సరం మనకు స్టార్ట్ అయ్యేది మనం ఈ ఉగాదితో. సో, నాకు ఈ ఇయర్ కూడా చాలా బాగా గడపాలని కోరుకుంటున్నాను. మంచి జరగాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కూడా నాకు మంచి చేస్తదని అనుకుంటున్నాననమాట. సో, యూట్యూబ్‌లోకి నేను వచ్చి త్రీ ఇయర్స్ అయింది. బట్ లాభం అయితే ఏం లేదనమాట. బట్ స్టిల్ నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. అప్పుడప్పుడు రెగ్యులర్‌గా పోస్ట్ చేస్తే నేను కూడా మేబీ ఫేమస్ అవుతాను. ఫేమస్ అయ్యాలనే నేను యూట్యూబ్‌కొచ్చాను. బట్ అది జరగట్లేదు. బట్ ఈ ఇయర్ నేను కోరుకుంటున్నాననమాట. గట్టిగా కోరుకుంటున్నాను. ఉగాది రోజు మనకేదైనా దేవుని కోరుకుంటున్నానంటే గట్టిగా అదే అనమాట. నా యూట్యూబ్‌ని సక్సెస్ చేసుకోవాలి అనేసి. బట్ నేను ఎంత ఎఫర్ట్స్ పెడతానో చెప్పలేను. నేను ఎఫర్ట్స్ పెడితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది నేను కోరుకుంటున్నాననమాట. అవుతది, అవ్వాలి. బట్ నేను ఎఫర్ట్స్ పెట్టాలనమాట. దానికి తగిన ఎఫర్ట్స్ పెడితే మనకు సక్సెస్ అనేది తప్పకుండా వస్తది. అండ్ నా బాబు డ్రెస్, నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇంతకీ మా ఆయన చూపించలే కదా! పక్కన చిన్న ఫోటో అయినా పెడతాననమాట. తన డ్రెస్ కూడా ముగ్గురం కొత్త బట్టలు వేసేసుకున్నామనమాట. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేనైతే మా ఇంట్లో వాళ్ళకి నచ్చదు కొత్త బట్టలు వేసుకోవడం ఉగాదికి. బట్ నాకు నచ్చుతుంది. సో, నేను కొత్త బట్టలు వేసుకుంటాను. ఇక్కడ మా పల్లెలో కొత్త బట్టలు వేయడము హ్మ్, అంటే పెద్దవాళ్ళకి బట్టలు పెడతాం కదా! చనిపోయిన వాళ్ళకి. అలా సెంటిమెంట్‌గా ఫీల్ అయితారనమాట. బట్ నేను ఫీల్ అవ్వను. నాకు ఇష్టం అనమాట కొత్త బట్టలు వేసుకోవడం. ప్రతి ఉగాదికి వేసుకోవడం. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా తెచ్చేవాళ్ళనమాట. ఉగాది ఉగాదికి కొత్త బట్టలు తెచ్చేవాళ్ళు. సో, కొత్త బట్టలు వేసుకున్నాననమాట. బాబుకి కూడా అంతే. సో, ఇక్కడ వానితో తంటాలు పడుతున్నాం గానీ ఒక్క ఫోటో కూడా ఫో సరిగ్గా పోజ్ ఇవ్వలేదనమాట. సో, నేనైతే ఎలా ఉన్నానో చెప్పండి. సింపుల్‌గా జుడియో మేకప్ జుడియో నుంచి మేకప్ కిట్స్ తెచ్చుకున్నాననమాట. అంటే foundation, primer, eyeliner, mascara, lipsticks అన్నీ అవే. జుడియో ట్రై చేశాను. చాలా బాగా నచ్చింది నాకైతే మాత్రం. చాలా ఫినిషింగ్ చాలా బాగొచ్చింది. అండ్ తర్వాత మేకప్ తీసేసుకుంటున్నాననమాట. జస్ట్ స్ప్రే చేసి రోజ్ వాటర్ స్ప్రే చేసేసుకొని తీసేసుకుంటున్నాను. ఇక్కడ మరి నన్ను నన్ను లిప్‌స్టిక్‌తో కానీ, ఇలా మేకప్‌తో కానీ కింద చూస్తే ఎంతెంతో ఏమేం వాడేస్తుందో, ఏమేం మేకప్ చేసేసుకుంటుందో, అందుకే అంత అందంగా కనిపిస్తుంది అనేసి రూమర్స్ వచ్చేస్తాయి. పల్లెటూరు కదా! ఏం చేసినా తప్పైపోతది. అందుకే వెంటనే తీసేస్తాననమాట. జస్ట్ ఫోటోకి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకున్నాను. అండ్ వెంటనే తీసేస్తాను. ఆహ్, ఇంకొకటి ఏంటంటే నాకే నచ్చదు మేకప్. అంటే ఈ లిప్‌స్టిక్స్, ఎక్స్‌ట్రా యాడ్ ఆన్స్ అంతా ఫిట్టింగ్స్ అంతా నాకే నచ్చదు. బట్ అప్పుడప్పుడు నాకు చేసుకోవాలన్నప్పుడు ఇష్టం ఇష్టమవుతదనమాట. సో, దానికోసం చేస్తాను. మీకు నచ్చిందా ఈ వీడియో?